ఏరా, ఇంజన్ లేని జీపు 10 కిలోమీటర్లు తోయిస్తావా? ఇప్పుడు ఇస్తాను చూడు నీ కిక్కు.
బాబు, నేను ఎక్కడో చూసినట్టుంది.
ఎక్కడో చూడటమేంటి సార్? ఓసారి మీ జీపు నా చేత తోయించారు కదా.
ఓహో, నువ్వా?
నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు సార్, వాడు అర్జెంట్ గా అవసరమని 10,000 రూపాయలు అప్పు తీసుకున్నాడు సార్. రేపు ఇస్తానన్నాడు సార్. ఇప్పటికి 2 నెలలైంది, ఇంతవరకు ఇవ్వలేదు sir.
It is too much అయ్యా.
ఎంత బాధగా ఉంటుంది సార్.
చాలా.
ఇప్పుడు సపోజ్ మన ఇద్దరు ఫ్రెండ్స్ అనుకోండి సార్. ఇప్పుడు మీ పేరేంటి సార్?
ఏదో ఒకట్లే. మీ ఫ్రెండ్ పేరేంటి?
మా ఫ్రెండ్ పేరు సుబ్బారావు సార్.
సుబ్బారావు అనుకో.
అరే సుబ్బిగా, నువ్వు నా దగ్గర ఎంత తీసుకున్నావురా?
10,000.
ఎప్పుడు ఇస్తానన్నావురా?
2 రోజుల్లో.
నా దగ్గర అప్పు తీసుకుని నువ్వు ఎన్నాళ్ళైందిరా?
2 నెలలు దాటిపోయింది.
2 నెలలైనా తిరిగి ఇవ్వలేదంటే నీకు అసలు ఏమైనా మర్యాద ఉందిరా?
అవునండి,
నేను ఏమైపోతానో ఆలోచించావు నువ్వు? మీరు చెప్పండి సార్.
ఇదిగో ఇదిగో ఇదిగో, you cool down, cool down.
ఆగా, నాకు అర్థమైంది కానీ డబ్బులు ఇచ్చి, డబ్బులు
ఏసుకుంటాను సార్.
అయ్యయ్యో, మీకు అసలు మ్యాటర్ అర్థం కాలా.
అర్థమైంది కానీ మ్యాటర్ మొత్తం అర్థం. డబ్బులు ఇచ్చాను.
అది కాదండి. అయ్యో,
ఏయ్, మాట్లాడదు. డబ్బులు ఇచ్చేసరికి మంచిదని చెప్పినప్పుడు డబ్బులు ఎక్కడ?
డబ్బులు ఏ?
చక్కగా మాట్లాడి చెప్తా పైసలు.